మనోరథం సాధనాపదం ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం అందరికీ ముఖ్యమైనది, ముఖ్యంగా విద్యార్థులకి అతి ముఖ్యమైనది. ఏంటంటే, మనము ఎంచుకున్న లక్ష్యాలు సాధించలేనప్పుడు నిరాశపడిపోయి, నిస్పృహకు లోనయ్యి, డిప్రెషన్ పాలయ్యి కొంతమంది ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, అసలు లక్ష్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలనే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. లక్ష్యం అంటే ఏమిటి? మనము ఒకదాన్ని సాధించాలని కోరుకుంటాం. ఆ కోరుకున్న దాన్ని సాధించుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకుంటాం. ఆ ప్రణాళికాబద్ధంగా పనిచేస్తాం. ఆ పని చేసినప్పుడు మనము కోరుకున్న ఫలితాలు వచ్చినప్పుడు మనం సక్సెస్ అయ్యామనుకుంటాము. కోరుకున్న ఫలితాలు రానప్పుడు మనం ఫెయిల్యూర్ అయ్యామనుకుంటాం. కానీ నిజానికి there is no failure, only feedback. Failure అనేది లేదు. మనము కోరుకున్న లక్ష్యం చేరుకోలేకపోయామంటే మన ప్రణాళికలో, మన స్ట్రాటజీలో ఎక్కడో లోపముందని అర్థమే తప్ప మనం ఫెయిల్ అయ్యామని కాదు. అసలు ఫెయిల్యూర్ అనే పదాన్ని తీసి పక్కన పడేసేయండి. Everything is feedback. అంటే మనము ఈ పద్ధతి ప్రకారం పనిచేస్తే నాకు 27 మార్కులు వచ్చాయి. నేను నా ఉదాహరణ చెప్తాను. నేను 10th క్లాస్లో 27 మార్కులతో మ్యాథ్స్లో, కాంపోజిట్ మ్యాథమెటిక్స్లో ఫెయిల్ అయ్యా. ఫెయిల్ అయిన రోజు నాకు అప్పట్లో కంప్యూటర్లు లేవు కదా, పేపర్లో నెంబర్ వచ్చేది. ఫస్ట్ క్లాస్ చూశాను రాలేదు, సెకండ్ క్లాస్ చూశాను రాలేదు, థర్డ్ క్లాస్ చూశాను రాలేదు. అర్థమైపోయి ఫెయిల్ అయ్యాము, మ్యాథ్స్ పోయిందనే విషయం నాకు అర్థమైంది. ఆ వయసులోనే నాకు అర్థమైంది మ్యాథ్స్ పోయిందని అర్థమయ్యి నేను వెంటనే మా అమ్మకి చెప్పి 10 రూపాయలు తీసుకుని సినిమాకి వెళ్ళా. ఎందుకు? ఆ ఫెయిల్యూర్ గురించి ఆలోచిస్తూ ఉంటే బాధపడినంత మాత్రం నేను పాస్ కాను. ఇది ఫ్యాక్ట్. మరి ఏం చేయాలి? నా మ్యాథ్స్ పోయింది. సో నేను మ్యాథ్స్ ఖచ్చితంగా ఆ సంవత్సరం ట్యూషన్కి వెళ్ళలేదు, మాకు టీచర్ లేరు కాంపోజిట్ మ్యాథమెటిక్స్ బోధించడానికి. సో దానివల్ల నేను ఫెయిల్ అయిన విషయం నాకు ఒక క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను దానికి ఓకే నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రాయాలి, సెప్టెంబర్ రాయాలి, అంతే కదా, that's it. Plan of action ready అయిపోయింది. నేను సినిమాకి వెళ్ళిపోయాను. సినిమాకి వెళ్ళిపోయి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మొత్తం 10th class అయిపోయాను. అదే మ్యాథమెటిక్స్లో 73 మార్క్స్ వచ్చాయి, 27 73 మార్క్స్ వచ్చాయి. కానీ ఆ తర్వాత నేను ఎప్పుడు మ్యాథమెటిక్స్ని పట్టుకోలేదు. అంటే అది ఫెయిల్యూర్ అని చూడకుండా నేను ఫీడ్బ్యాక్ లాగా చూశాను. ఓకే, నా స్ట్రాటజీ వర్కౌట్ కాదు కాబట్టి నేను స్ట్రాటజీ మార్చాలి, రోజు మ్యాథ్స్ ట్యూషన్కి వెళ్ళాలి, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి, మ్యాథ్స్లో పట్టు సాధించాలి అనే దాని గురించి నేను ప్రయత్నం చేశాను. కాబట్టి నేను 73 మార్క్స్ సాధించగలిగాను. ఎవరైనా అంతే, దాన్ని ఫెయిల్యూర్ లాగా చూశారనుకోండి, మీకు నష్టం అనిపిస్తుంది, కష్టం అనిపిస్తుంది, బాధ కలుగుతుంది, లేకుంటే పక్కన వాళ్ళు అవహేళన చేస్తారు. ఓకే, నేను స్కూల్ ఫస్ట్ వస్తాను అనుకున్నారు, ఫెయిల్ అయ్యి కూర్చున్నాను, ఖచ్చితంగా అవహేళన చేస్తారు. కానీ వాళ్ళెవ్వరూ కూడా మీ కష్టం ఏంటో లేకుంటే మీ సమస్య ఏంటో వాళ్ళు ఎవరికి తెలియదు. ఓకే, వాళ్ళెవరూ కూడా మీతో పాటు జీవితాంతం నడవలేరు, వాళ్ళెవరూ కూడా మీ జీవితాన్ని జీవించలేరు. కాబట్టి ఆ మాటల్ని మీరు పట్టించుకోవద్దు. సో మీరు ఏం సాధించాలో దానికి ఒక ప్రణాళిక వేసుకోండి. ఫస్ట్ ఒక ప్రణాళిక వేసుకోండి, అలాగే దానికి ఒక స్ట్రాటజీ డెవలప్ చేసుకోండి. ఆ స్ట్రాటజీ ప్రకారం ప్రయత్నం చేయండి. సాధించలేదా, మనం అనుకున్నది జరగలేదా, ఇంకోసారి ప్రయత్నం చేయండి. Try and try until then you reach your goal. ఇది మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది. ఇది పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మీకు చిన్న ఫెయిల్యూర్ అనేది కూడా ఏమీ అనిపించదు. నిజానికి మనం ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, అసలు ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ అయిన ఒక్క మానవుడిని మీరు చూపించండి, ఒక్కడు. ఇప్పుడు టాప్ లెవెల్లో ఉన్న పొలిటీషియన్ కానివ్వండి, లేకుంటే ఇండస్ట్రీస్ట్ కానివ్వండి, ఎడ్యుకేషనిస్ట్ కానివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్యూర్ని ఫేస్ చేసే ఉంటారు. అయితే వాళ్ళు దాన్ని ఫెయిల్యూర్ లాగా చూడకుండా ఫీడ్బ్యాక్ లాగా చూసి, తనకు స్టెప్పింగ్ స్టోన్ లాగా చూసి ఆ ఫెయిల్యూర్ని మీద ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ సక్సెస్ చేరుకుంటారే తప్ప దానికి కుంగిపోరు. ఎప్పుడైతే మీరు ఫెయిల్యూర్కు కుంగిపోతారో, ఇక్కడితో జీవితం ఆగిపోయింది అనుకుంటారో, ఇదే జీవిత సర్వస్వం అనుకుంటారో, అప్పుడు ఎక్స్ట్రీమ్ స్టెప్స్ గురించి ఆలోచిస్తారు. నిజానికి మనం ఆలోచించండి, 10th class తప్పుతాము, ఏమవుతుంది? జీవితం ఆగిపోతుందా? అక్కడితో ఇంకా భవిష్యత్తు ఉండదా? చదవలేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చదువుకోవడానికి అవకాశం లేని వాళ్ళు చాలామంది ఉన్నత స్థానానికి వెళ్ళిన విషయం మనం చాలా సందర్భాలు చదివాం, చూసాం కూడా. అదే మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత, డిగ్రీ పాస్ అయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే 10th class ఏమనిపిస్తుంది? అయ్యి ఇంత చిన్నదానికి ఆ రోజు అంత బాధపడ్డానా, ఇంత చిన్న విషయానికి అంత బాధపడ్డానా, ఇంత చిన్న విషయానికి వాళ్ళు ఎవరన్నా అంత సిగ్గుపడ్డానా అని చెప్పేసి మన గురించి మనమే నవ్వుకుంటాం. ఓకే, ఆ క్షణంలో మీకు అది చాలా పెద్ద అడ్డం కనిపిస్తుంది. కానీ కొంచెం ఓపిక పట్టి దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనం ఎక్కడ తప్పు చేశామో మనకు ఒక అవగాహన వస్తుంది. ఆ తప్పులు సరిదిద్దుకుంటూ కొత్త ప్రణాళిక రచించుకుంటూ, ఎందుకంటే పాత వేలోనే వెళ్తే మళ్ళీ పాత రిజల్ట్సే వస్తాయి. సో ఎప్పుడైనా కానీ ఒక వేలో మనం వెళ్ళినప్పుడు మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతే ఆ వే మార్చండి, ఆ ప్రణాళిక మార్చండి, ఆ స్ట్రాటజీని మార్చండి. అప్పుడు మీరు గత రిజల్ట్స్ కాకుండా కొత్త రిజల్ట్స్ వస్తాయి. అది మీరు కోరుకున్నది ఖచ్చితంగా అయి ఉంటుంది. సో అందువల్ల చిన్న చిన్న ఫెయిల్యూర్ ఏవైతే ఉంటాయో జీవితంలో ఎదురయ్యేవి, వాటిని తలుచుకొని బాధపడద్దు, భయపడద్దు. జీవితాన్ని అక్కడితో ఆపాలనే ప్రయత్నం అసలు ఆలోచనే చేయొద్దు.
సో జీవితం అనేది సాగే ప్రవాహం లాంటిది. అందులో రాళ్ళు అడ్డం వస్తాయి. ఆ రాళ్ల దగ్గర ఆగిపోతే జీవితం ముందుకు సాగదు. ప్రవాహం ఇప్పుడు కూడా రాయి కోసం ఆగదు, ఆ రాయిని ఒరుసుకుంటూ ముందుకు సాగుతుంది. ఇంకా చెప్పాలంటే ఆ కరుకుగా ఉండే ఆ రాయిని కూడా మెత్తగా తయారు చేస్తుంది, అంటే మంచిగా నీట్గా తయారు చేస్తుంది. జీవితం అలాగే ఉంటుంది కాబట్టి ఎక్కడ ఆగకుండా ముందుకు ప్రయత్నం చేయండి, ముందుకు వెళ్ళండి, ఆటోమేటిక్గా మీరు అనుకున్నది సాధిస్తారు. సో మరోసారి మరో అంశంతో మనం మాట్లాడుకుందాము. అప్పటి వరకు సెలవు.